Good evening all of you. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, Tally Prime 6.0 plus Advanced Excel concept from tomorrow నుంచి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఏపీ ఆర్ తెలంగాణలో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో, మీరు Tally Prime 6.0 plus Advanced Excel concept మీరు ఫుల్ ఫ్లెజ్డ్గా నేర్చుకోవాలి అనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో గైస్, మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకున్నా, మీరు అకౌంటెంట్గా జాబ్ చేయాలి అనుకున్నా, 100 మెంబర్స్లో మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలనుకున్నా, మీరు అకౌంటెంట్గా మార్కెట్లో సర్వైవ్ అవ్వాలనుకున్నా, వాటికి సంబంధించిన full fledged knowledge as usual, resume best preparation, so ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క సెషన్స్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో గైస్, ఇక్కడ ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఏపీ, తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ అండ్ హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నైలో కానీ మీరు అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకుంటే కంపల్సరీగా వాటికి కావాల్సిన రిక్వైర్మెంట్స్, ఇండస్ట్రీ రిక్వైర్మెంట్ స్కిల్స్ అనేది మనం ట్రైనింగ్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. స్టిల్ నో మన ఏపీ, తెలంగాణలో ఉన్న మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, Lokesh Infotech Institution Tally authorized institution and Tally associate partner. We are providing quality education, original content and original certification like throughout AP or Telangana and అబ్రాడ్స్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు కూడా ఇది ఒక గ్లోబల్ సర్టిఫికేషన్గా నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీరు మార్కెట్లో చూసినట్లయితే, యా సో గైస్ ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ మీకు సబ్జెక్ట్ పరంగా కానీ, సర్టిఫికేషన్ పరంగా కానీ, కోర్స్ పరంగా కానీ బేసిక్ టు ఎక్స్పర్ట్ లెవెల్ అనేది ట్రైనింగ్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి 4500 మాడ్యూల్ ఉంటుందండి. ఈ మాడ్యూల్లో ISO certification, Tally ISO certification and Advanced Excel ISO certification as usual. మళ్ళీ మీకు Tally soft copy materials, Advanced Excel soft copy materials provide చేస్తాను. ఒకవేళ మీరు క్లాస్ మిస్సెస్ అయినా కూడా మీరు లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఏ రోజైతే ఏ సెషన్ జరిగి ఉంటుందో ఆ సెషన్ మళ్ళీ మీకు మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మీకు టైం ఉన్నప్పుడు ఆ వీడియో చూసుకొని మళ్ళీ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
As usual 1-to-1 interaction తీసుకుంటాను. బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్, మీకు 100 మెంబర్స్లో కూడా మీ రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అయ్యే విధంగా మనము రెజ్యూమ్ ప్రిపరేషన్ చెప్పడం జరుగుతుంది. ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో వాటి యొక్క అసిస్టెన్సీ అనేది కూడా నేను ఇస్తాను. మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో ఏపీ, తెలంగాణ, బెంగళూరు, చెన్నైలో ఎక్కడెక్కడ అకౌంటెంట్ జాబ్స్ ఉన్నాయో వాటికి సంబంధించి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాటిల్లో మనము సెండ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ బ్యాక్ చేసి వాకిన్ ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు, వర్చువల్ ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు. ఇవన్నీ కూడా క్లియర్గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. ఇది 4500లో ఇచ్చే మోడల్లో స్టూడెంట్స్కి ఇచ్చే బెనిఫిట్స్. సో తర్వాత బెస్ట్ మాడ్యూల్ మనకి 8000 మాడ్యూల్ ఉంది. ఈ 8000 మాడ్యూల్లో 1 month original Tally license rental provide చేస్తాం. అదేవిధంగా మీకు గ్లోబల్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తారు, ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తారు. సో వీటితో పాటు మీకు clear cut subject, okay, clear cut information ఏంటి అంటే online assessments, e content, job portal, okay, interview questions and answers, best resume preparation, ఇండియాలో ఎక్కడెక్కడ అకౌంటెంట్ జాబ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఒక పోర్టల్ రూపంలో ఇస్తారు. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే చాలు. డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే మీకు ఒక user ID, password, life time permanent learning access ఇస్తారు. ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో ఏరియా వైజ్గా వాళ్ళే ఫిల్టర్ చేసి మీకు ఇస్తారు. మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకొని జస్ట్ వెయిట్ చేయాలి అంతే. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా మీకు 8000 ప్యాకేజ్లో డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచే మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఎక్కడి నుంచైనా, మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా టాలీ కంపెనీ వాళ్ళు ఎలాంటి డేటా అప్డేషన్ చేసినా మీకు ఆ పోర్టల్లో అప్డేట్ అవుతూ ఉంటుంది. నేను చెప్పే కంటెంటే కాదు, మీరు ఇంకా ఎక్స్ట్రా కంటెంట్ ఆ పోర్టల్ ద్వారా నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇది 8000 ప్యాకేజ్లో మనం ఇచ్చే బెనిఫిట్స్. ఇక కోర్స్ ఇండెక్స్ చూసుకున్నా అది టాలీ 6.0 కావచ్చు, మనకి అడ్వాన్స్డ్ ఎక్సెల్ కావచ్చు. Basic to expert level training ఉంటుంది. అంటే GSTR 1 filing, GSTR 3B filing, payroll management, TDS, TCS, okay, VRS, purchase order, sales order, batch wise maintenance, price list, godown stock transfer, manufacturing company, trading company, service company, okay. So తర్వాత మనకి partnership company, foreign currency, VAT, inventory management, okay, మనకి మల్టీ కరెన్సీ. సో తర్వాత మనకి school accounting, college accounting, interest calculation, వాటితో పాటు bill wise maintenance, groups and ledgers, types of keys, మనకి fundamentals of accounts, డేటా బ్యాకప్ అండ్ రీస్టోర్ ఎలా చేయాలి, ప్రిఫిక్స్ సఫిక్స్ అంటే ఏంటి, ఓకే, కంపెనీకి పాస్వర్డ్స్ ఎలా సెట్టింగ్ చేసుకోవాలి, ఇంక్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఎక్స్క్లూజివ్ ఆఫ్ ట్యాక్స్ అంటే ఏంటి, ఓకే, ఇవన్నీ కూడా basic to expert level training అనేది within 35 days to 45 days course డ్యూరేషన్లో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, చెన్నై కానీ అకౌంటెంట్గా మీ లైఫ్ లీడ్ చేయాలనుకున్నప్పుడు మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ నాలెడ్జ్ కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. ఓకే, సో అదేవిధంగా అడ్వాన్స్డ్ ఎక్సెల్ కాన్సెప్ట్ చూసుకున్నట్లయితే మనకి students mark list, employee salary pay slips, financial data, date of birth calculation, interest calculation, discount table, filter, pivot table, birth calculation, VLOOKUP, HLOOKUP, తర్వాత goal seek, data table, slicer, time table, ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే అడ్వాన్స్డ్ ఎక్సెల్లో డెప్త్ నాలెడ్జ్తో, రియల్ టైమ్ సినారియోస్తో మనము కంటెంట్ అనేది మీకు విత్ ఇన్ 35 డేస్ నుంచి 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో మనకు Tally LOKESH YouTube channel ద్వారా, లైక్ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మనం చెప్పడం జరుగుతుంది. సో ఫ్రమ్ టుమారో నుండి, రేపటి నుంచి Tally Prime 6.0 plus advanced Excel evening 8 PM to 9 PM batch start అవుతుంది. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. నా యొక్క మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబరు మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, లేదంటే కాల్ చేయొచ్చు. కోర్సు డీటెయిల్స్ పంపిస్తాను, రెండింటికి డిఫరెన్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మన వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ నాలెడ్జింగ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ, మన మెటీరియల్స్ కానీ, ఇవన్నీ కూడా చాలా రియలిస్టిక్గా మీకు ఉండడం జరుగుతుంది. మీరు ఎవ్వరి మీద ఆధారపడకుండా మీరు మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు. మన మెటీరియల్స్, Tally LOKESH materials అమెజాన్లో కూడా ఉంటాయి. అమెజాన్లో 1000 రూపీస్కి మనకి హార్డ్ కాపీ మెటీరియల్స్ మీకు మీ ఏరియాకి రీచ్ అవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే మీకు హార్డ్ కాపీ మెటీరియల్స్ కావాలనుకుంటారో మీరు అమెజాన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. బెస్ట్ ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో 2 మెటీరియల్స్ వస్తాయి. 170 పేజెస్ ఒక మెటీరియల్ ఉంటుంది, 140 పేజెస్ ఒక మెటీరియల్ ఉంటుంది. A to Z ఇన్ఫర్మేషన్తో ప్రతి టాపిక్ కవర్ చేస్తూ రియలిస్టిక్గా సబ్జెక్ట్ ఎలా ఉంటుందో అలా మన ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం. వన్స్ 35 డేస్ are 45 days మీరు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీరే రియలిస్టిక్గా రియల్ టైంలో ఎలా వర్క్ చేస్తారనేది మీకే పూర్తిగా తెలుస్తుంది. Okay guys, live sessions join అవ్వాలనుకుంటే మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు.
రేపటి నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. మే 16 నుంచి నెక్స్ట్ బ్యాచ్ స్టార్ట్ చేయడానికి ఇంకా 1 మంత్ టైం పడుతుంది. ఎవరైతే లైవ్ సెషన్స్ జాయిన్ అవ్వాలనుకున్నా, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేయాలనుకున్నా, మీరు అకౌంటెంట్గా మార్కెట్లో సర్వే అవ్వాలనుకున్నా మీరు ఈ యొక్క బ్యాచ్లో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అదేవిధంగా తమ్నేల్ మీద ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. Bye.